ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. గురుబంధుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ధర్మం మరియు ధర్మ సూక్ష్మం ఈ రెండు పదాలకు చాలా వ్యత్యాసం ఉంది. ధర్మం అంటే సమర్థవంతమైన జీవన విధానం లేక సరి అయిన మార్గం అని అర్థం. ధర్మ సూక్ష్మం అనేది ధర్మం యొక్క లోతైన సూక్ష్మమైన అంశాలను సూచిస్తుంది. సాధారణ సూత్రాలు, నియమాలతో పాటు సందర్భాన్ని అనుసరించి ధర్మం ఎలా మారుతుంది అనేది కూడా ధర్మ సూక్ష్మం చెబుతుంది. అంతేకాకుండా కొన్నిసార్లు ఒకేలా కనిపించే రెండు పనులు వేరువేరు ధర్మాలు ఎలా కలిగి ఉంటాయో కూడా ధర్మ సూక్ష్మం చెబుతుంది. ధర్మం మరియు ధర్మ సూక్ష్మం సంబంధించిన కొన్ని లీలలు అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో జరిగింది. ఇప్పుడు స్మరించుకుందాం. కారి రామస్వామి వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తులు. వీరు గొర్రెలను పెంచి కసాయి వాళ్ళకి అమ్ముతూ ఉండేవారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారి దగ్గరకు వచ్చిన కొంతమంది భక్తులకు గొర్రెలను పెంచవద్దు, కసాయికి అమ్మడం పాపమని చెప్పేవారు. అది విని వీరు ఆ వ్యాపారం మానేశారు. వీరి జీవనం గడవక అప్పులు చేయవలసి వచ్చింది. అప్పులు తీర్చడానికి పొలం అమ్ముదాము అని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని అడిగారు. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా అన్నారు: పొలం అమ్మితే పిల్లలు ఏమి తింటారు? నీవు చేసే వ్యాపారం చెయ్యి, అప్పులన్నీ తీరిపోతాయి అన్నారు. అంతేకాకుండా నీవు తలుపూరులో పొలం కూడా కొంటావు అని స్వామివారు చెప్పారు. గొర్రెలను కసాయికి అమ్మడం పాపమని చెప్పారు కదా స్వామి అని కారి రామస్వామి వారు శ్రీ స్వామి వారికి గుర్తు చేశారు. అప్పుడు శ్రీ స్వామివారు ఇలా సెలవిచ్చారు: జీవాలు సాకిన వానికి, సాకిన ఆసామికి, అమ్మిన వానికి, అమ్మిచ్చిన మధ్యవర్తికి, లారీ వానికి, కోసిన వానికి, మాంసం తెచ్చిచ్చిన వానికి, వండిన వానికి, తిన్నవారికి అందరికీ పాపం వస్తుంది. 10 మందిలో నీవు 11వ వాడు కదయ్యా అని స్వామివారు వీరికి చెప్పారు. కానీ వేలూరు రామానాయుడు ఇంకా కొంతమంది భక్తులకు గొర్రెల్ని పెంచమని చెప్పేవారు. ఆ భక్తులు గొర్రెలను వ్యవసాయ పనులకు వాడేవారు. ఆ వ్యవసాయం ద్వారా ఎందరికో అన్నం లభించేది. అందుకని ఆ భక్తులకు గొర్రెల్ని పెంచమని, అది తప్పు కాదని చెప్పేవారు. ఓం నారాయణ ఆది నారాయణ.